నెక్స్ట్ రంజిత గారు అడుగుతున్నారు, హాయ్ మేడం, నేను meals చేసేటప్పుడు బ్రేక్ వస్తుంది, అంటే బ్రేక్ వస్తూ ఉంటుంది ఎవ్రీ మీల్కి. ఇలా తినడం వల్ల నా weightloss ఏమైనా స్లో అవుతుందా? నేనేమైనా చేంజ్ చేసుకోవాలా? ఆ, తిను నా ప్రజెంట్ క్లయింట్ అండి. నన్ను జనరల్గానే నన్ను అడిగారు. సో అది మీకు హెల్ప్ అవుతుందని చెప్పి నేను యాడ్ చేస్తున్నాను. సో తను ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడైనా, లంచ్ చేసేటప్పుడైనా, డిన్నర్ చేసేటప్పుడైనా మధ్యలో breaks వస్తూ ఉన్నాయంట. అంటే ఏమన్నా వర్క్ ఉండడం వల్ల అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ రావడం వల్ల అవ్వచ్చు, రెగ్యులర్గా అలా జరుగుతూ ఉంది. సో దానివల్ల నా weightloss ఏమన్నా స్లో అవుతుందా అని అడిగారు. ఇది కొంచెం మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అని అంటే, హంగ్రీ హార్మోన్స్ అని చెప్పని మీకు ఆల్రెడీ హార్మోన్స్ చెప్పినప్పుడు ఒకసారి నేను చెప్పాను. సో ఈ హంగర్ హార్మోన్స్ వచ్చేసరికి leptin, ghrelin అని ఉంటాయి. సో ఈ గ్రెలిన్ అనేది మనకి స్టమక్లో రిలీజ్ అవుతుంది, బ్రెయిన్కి సిగ్నల్ పంపిస్తుంది ఆకలేస్తుంది అనేది. సో ఈ leptin అనేది వచ్చేసరికి ఏంటంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ సెల్స్లో నుంచి వస్తుంది. సో అదేంటి, మీకు ఫుల్ అయ్యింది, ఎనఫ్, ఇంకా మీ బాడీకి చాలు అని చెప్పడానికి. సో ఈ హంగర్ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో, మనం ప్రాపర్గా మనం తింటున్నాము, ప్రాపర్ టైంకి ఆ సిగ్నల్స్ని బేస్ చేసుకొని మనం బాడీకి ఫుడ్ ఇస్తున్నాము అంటే ఆ ఫంక్షనింగ్ అనేది ప్రాపర్గా జరుగుతుంది. ఎప్పుడైతే ఇలా స్టాప్ చేసి ఇర్రెగ్యులర్ టైమింగ్స్లో అవ్వచ్చు, లేకపోతే మీల్స్కి టైమింగ్స్ అనేవి ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా మనం బాడీకి ఎప్పుడైతే ఇస్తూ ఉంటామో ఈ ఫంక్షనింగ్ అనేది చేంజ్ అవుతుంది.